Hello everyone, welcome back to one more mini vlog. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి బీచ్ వ్లాగ్ అనమాట. కంప్లీట్గా బీచ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాకు తెలిసి బీచ్ మిస్ అయ్యే వాళ్ళు చాలామందే ఉంటారు. సో ఈ వీడియో కనుక ఎండ్ వరకు చూస్తే మీకు బీచ్ మిస్ అయ్యే ఫీల్ అయితే అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. నాకు తెలిసి బీచ్ అంటే ఈవినింగ్ టైంలో వెళ్ళి అలా వ్యూ ఎంజాయ్ చేసి వచ్చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మార్నింగ్ సన్ రైజ్కి వెళ్ళి ఆ సన్ రైజ్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సో ఈ వీడియో చూస్తే మాత్రం మీకు డెఫినెట్గా ఆ ఫీల్ అనేది పోతుంది, చాలా బాగుంటుంది.
అండ్ నేను
చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేము వైజాగ్ వెళ్ళామని చెప్పి, ఇది వైజాగ్ వెళ్ళినప్పుడు సన్ రైజ్కి వెళ్ళిన వీడియో అనమాట. యాక్చువల్గా బిఫోర్ డే మా పాపకు ఫోటోషూట్ అయింది. నెక్స్ట్ డే ఇంకా సన్ రైజ్కి వెళ్ళాము.
వెళ్ళాము.
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఫైవ్ థర్టీ కల్లా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, ఫైవ్ థర్టీకే ఆల్రెడీ సన్ రైజ్ అయిపోయాడు. సో మేము చాలా లేట్ అయిపోయామన్నమాట. ఆల్రెడీ ఫుల్గా టైర్డ్ అయి ఉన్నాం కాబట్టి కొంచెం స్లీప్ డిస్టర్బెన్స్ వల్ల లేట్ అయిపోయింది. ఇంకా బీచ్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్ అంతే, చాలా దగ్గర. ఇంటికి బీచ్ చాలా దగ్గర కదా, అస్తమానం వెళ్ళొచ్చు అనుకుంటాము. కానీ వచ్చిన తర్వాత అస్సలు కుదరదు. ఎందుకంటే మేము చాలా పనులు పెట్టుకొని వస్తాము. వచ్చినప్పుడే పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి కాబట్టి వాటి పని మీదే తిరుగుతాము. ఓన్లీ సన్ రైజ్కి మాత్రం వెళ్తూ ఉంటాము. సన్ రైజ్ వ్యూ మంచిగా ఎంజాయ్ చేయాలంటే మాత్రం తెన్నేటి పార్క్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే రుషికొండ బీచ్ వే వస్తుంది.
సన్
అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే వ్యూ పాయింట్ అని చెప్పేసి ఒకటి వస్తుంది. అక్కడ నుంచి చూస్తే మాత్రం సన్ రైజ్ వ్యూ చాలా బాగుంటుంది. బీచ్ వ్యూ కూడా అదిరిపోతుంది అనమాట. Vizagలో ఉన్న వాళ్ళకైతే ఇది పర్టికులర్గా చెప్పనవసరం లేదు, కానీ బయట వాళ్ళు ఎవరికైనా అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. మేము ఇంకా వ్యూ పాయింట్ రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ పార్కింగ్ దగ్గరే ఒక మినీ స్టాల్ లాంటిది పెట్టారు.
అక్కడ
Ragi java, vegetable salad, fruit salad, boiled egg, vegetable juices అని చెప్పి చాలానే ఉన్నాయి. నేనైతే మా హస్బెండ్కి నాకు రాగి జావా తీసుకొని మా పాపకి ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచి లేవగానే తీసుకొచ్చాం కదా, తనకు కొంచెం ఆకలిగా ఉంటుంది కదా అని చెప్పి తనకు అది తీసుకు. చాలా మంది మార్నింగ్ పూట బీచ్ రోడ్కి వాకింగ్కి వస్తూ ఉంటారు.
ఉన్నాము.
అలాంటి వాళ్ళకి మధ్యలో if in case ఆకలి వేసినా కానీ ఇలాంటి స్టాల్స్ దగ్గర మంచి ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. అంటే డైటింగ్లో ఉన్న వాళ్ళకి కానీ మంచి న్యూట్రిషన్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి కానీ ఇది బాగా నచ్చుతుంది అనమాట. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఇది రీసెంట్గా పెట్టారు, కానీ ఆర్కే బీచ్ రోడ్లో అయితే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి అవైలబుల్గా. అందరి సంగతి ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే ఇది బాగా యూజ్ అయింది.
ఉన్నాయి.
నేను జాబ్ చేసేటప్పుడు నా రూమ్ కూడా బీచ్ రోడ్లోనే, నా ఆఫీస్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్. ఈ మధ్యలో నేను నడుచుకుంటూ వెళ్ళినప్పుడు పక్కనే స్టాల్లో ఒక గ్లాస్ రాగి జావ తీసుకొని అందులో స్ప్రౌట్స్, నట్స్ ఇలాంటివన్నీ వేసి తీసుకునేదాన్ని అనమాట. నాకు చాలా బాగా యూజ్ అయ్యేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా మేము తీసుకున్న రాగి జావ ఫినిష్ చేసి ఇంకా బీచ్లో దిగామన్నమాట. ఇంకా వన్స్ బీచ్ చూడగానే మా పాప ఇంకా పరిగెత్తడం స్టార్ట్ చేసింది. యాక్చువల్గా బిఫోర్ డే ఫోటోషూట్ కూడా బీచ్ థీమ్ ఒకటి ఉండే. బీచ్లోకి ఇలా ఎంటర్ అవ్వగానే వెంటనే స్టార్ట్ చేసింది వాటర్లో వెళ్ళిపోవడానికి. అస్సలు అంటే అసలు ఫొటోస్ అయితే రాలేదు బీచ్ థీమ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అందుకని చెప్పి ఎర్లీగా వద్దాం అనుకున్నాం, ఫోటోషూట్ అట్లీస్ట్ ఏదో ఒకటి షూట్ చేద్దాం అనుకున్నాం, బట్ అస్సలు కుదరలేదు. ఇక్కడ చూసారు కదా, వీళ్ళంతా ఎవ్రీ సండే వస్తూ ఉంటారంట. వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంట.
యాక్చువల్గా బీచ్లో వచ్చే చెత్త అంతా కూడా ఇలా ఒడ్డుకు వస్తూ ఉంటుంది కదా, దాన్ని తీసి క్లియర్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ సండే వచ్చి చేస్తారంట. యాక్చువల్గా చూసారు కదా ఇప్పుడు బీచ్ వాటర్ ఎంత క్లియర్గా ఉందో, ఎంత మంచి కలర్గా కనిపిస్తుందో. వన్స్ వినాయక చవితి స్టార్ట్ అయిందంటే Vizagలో ఉన్న వినాయకుడులన్నీ కూడా వచ్చి బీచ్లోనే పడతాయి. సో మొత్తం చెత్త పువ్వులు అన్నీ ఎక్కువైపోతాయి. అప్పుడు చూడాలి బీచ్ వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది, మొత్తం చెత్త చెత్త ఉంటుంది, మొత్తం ఒడ్డుకంతా వచ్చేసి చాలా గలీజ్గా తయారవుతుంది. ఇంక చూసారు కదా మా పాప బోర్ కొట్టినంత వరకు ఫుల్గా ఆడేసుకుంది. ఇంక లాస్ట్లో వాళ్ళ నాన్న ఏదో పింట్రెస్ట్లో రిఫరెన్స్ ఇమేజ్ చూసారంట, దాన్ని ట్రై చేయడానికి అని చెప్పి ఇలాగా ఇసుక తీస్తున్నారు. బట్ ట్రయల్ మాత్రం అటర్ ఫ్లాప్ అయింది. యాక్చువల్గా మేము ఇద్దరమే వచ్చాం కదా, ఒకరు పాపతో ఉంటే ఇంకొకరు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాం. బట్ లక్కీగా అక్కడ ఒకసారి మాకు వీడియో షూట్ చేయడానికి హెల్ప్ చేశారు. ఇంకా బీచ్ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా టైం అయింది కదా అని చెప్పి పాపకు ఆకలిగా ఉంటుందని ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆగి పాపకి టిఫిన్ తినిపించాను. ఎంతమంది ఇలా సన్ రైజ్కి వెళ్ళి బీచ్ వ్యూని ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. మాకులాగా బీచ్ పిచ్చి ఉన్న వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.
ఇంకా
టిఫిన్ అయిపోయిన తర్వాత పక్కనే ఒక టీ స్టాల్ ఉంటే వెళ్ళాము. యాక్చువల్గా నాకు మార్నింగ్ టీ అనేది ఒక మెడిసిన్ లాగా అనమాట. అస్సలు టీ పడకపోతే డే అంతా చాలా డిజీగా ఉంటుంది. నేనేమో అల్లం టీ, మా హస్బెండ్ ఏమో లెమన్ టీ తీసుకున్నాము. ఇంకా మాకు తోడుగా మా మేడం కూడా యాడ్ అయింది. మా హస్బెండ్ తాగుతున్న లెమన్ టీని ఇద్దరు షేర్ చేసుకుని చేసి కొట్టి మంచిగా ఎంజాయ్ చేశారు.
సో
వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.